కూడా నా హృదయపూర్వకంగా వందనాలండి. పెద్దలకును అలాగే సహోదరి సోదరి అందరికీ కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నానండి. నా పేరు మరి లోకంలో నా పేరు మాకిరెడ్డి చంద్రకుమారి, దేవునిలో నా పేరు కృపాజ్యోతి అని పెట్టారు మరి నాకు బాప్తిసం ఇచ్చినప్పుడు. అయితే మాది మా అమ్మగారిది బలభద్రపురం, మాది నడకుదురు గ్రామం అండి. పిల్లలు ఉద్యోగరీత్యా మరి హైదరాబాద్లో ఉండడం జరుగుతుంది. మరి ఈరోజు మీ అందరితో పాటు నిజంగా ఈ ఈ సువార్త ప్రకటించడానికి దేవుడిచ్చినటువంటి ఇంత గొప్ప భాగ్యాన్ని బట్టి స్తుతిస్తున్నాను. మరి మీరు ప్రతీ నెల కూడా మరి ఎన్నో గ్రామాల్లో మరి ఎన్నో మరి వివక్షలు ఎదుర్కొంటూ కూడా సువార్త మానకుండా మళ్ళీ అలు అలుపెరగ అలు అలుపెరగక దేవుని సేవా పరిచర్యలో ఆత్మల రక్షణ అర్థమే మీరు నిలబడినటువంటి ఈ యొక్క సువార్త పరిచర్యలో నేను కూడా నిలబడాలని ఆశపడుతున్నాను. కాబట్టి నా కొరకు కూడా ప్రార్థన చేయండి. నేను కూడా మరి దేవునిలో ఎదిగేనట్లు మరి నేను నా కుటుంబం మరి దేవుని నామ మహిమార్థం ఎదిగేలాగా నా కొరకు నా కుటుంబం కొరకు ప్రార్థన చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు.
ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు. వచ్చిన పెద్దవారికి, అమ్మగారికి, అయ్యగారికి వందనాలు. నా పేరు ద్రాక్షవల్లి. మాది మా అమ్మ వాళ్ళది చీరాల, మా మా ఆయనగారు వాళ్ళ ఊరు అయితే ఉప్పాడ. అయితే ప్రతి నెల మీతో ఇలా దేవుని పనిలో నేను కూడా పాలుపంపులు పొందేలాగున, అలాగే మరి నా భర్త కూడా నాతో దేవుని దేవుని చిత్తానుసారంగా ఈ రీతిగా నడవాలని నేను ఆశపడుతున్నాను. దేవుని నడిపించుకునేలాగున మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. మీ అందరికీ వందనాలు.
దేవునికి వందనాలు. మీ అందరికీ వందనాలు. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా పేరు కుమారి, మాది ఉప్పాడ. దేవుని సేవలో మేము ఇంకా కొనబడాలని మీ అందరికీ వందనాలు. దేవుని
మొదటిగా దేవునికి వందనాలు. వచ్చిన సేవకులకు, కూడి ఉన్న మీ అందరికీ వందనాలు. నా పేరు జ్యోతి. నేను కూడా ఆశ అయితే ఉంది, కానీ ఏమో దేవుని చిత్తం ఎలా ఉంటుందని ఆశ. నాకైతే చాలా సంతోషంగా ఉంది మీతో ఉండడం కూడా. ఇలా ఎన్నో ఎంతోమంది సేవకులు ఎదుర్కొన్న అవరోధాలు అయితే మనం ఎదుర్కోలేదు, కానీ ఏదో కొంత దేవుని కొరకు నడవాలని ఆశ. నేను కూడా మీతో పాటు నడవడానికి నా కోసం ప్రార్థన చేయండి. నా భర్త నిమిత్తం, నా బిడ్డల నిమిత్తం కూడా ప్రార్థన చేయండి. మీ అందరికీ వందనాలు.
దేవుడికి వందనాలు, పాస్టమ్మకి పాస్టర్ గారికి వందనాలు. నా పేరు చందన. నేను ఈ నెల వచ్చాను, వచ్చే నెల కూడా వచ్చినట్లు ప్రార్థనలు.
దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలు, పాస్టమ్మకి పాస్టర్ గారికి వందనాలు. నా పేరు శృతి, మాది ఉప్పాడ. నా తల్లిదండ్రులు కూడా నాతో వచ్చినట్టు మీరు ప్రార్థనలు అట్టమని మిమ్మల్ని అడుగుతున్నాను.
ముందుగా ఆత్మస్వరూపైన దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, అలాగే పాస్టర్ గారికి పాస్టర్ గారికి వందనములు చెల్లించుకుంటూ, కూడి వచ్చిన సహోదరి సహోదరులకి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు చెల్లించుకుంటూ, నా పేరు మధుబాబు అండి, పందలపాకండి. అప్పారం నేను బాగా ఫ్రెండ్స్. ఎక్కువగా నేను ప్రసాద్ రెడ్డి గారి ప్రసంగాలు ఆలకిస్తూ అలాగలాగా మన అయ్యగారు పరిచయం అయ్యారనమాట. సువార్త మీటింగ్ రమ్మంటే ఈరోజు వచ్చానండి. ఇలాగ కంటిన్యూ అవ్వాలని కోరుకుంటూ మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మనం అందరం కూడా ఆ అయ్యగారికి అదే అదే మన పాస్టర్ గారికి తోడుండి అనేక విధాలుగా మనం ఆయనకి సువార్త పనిలో మనం ఉండి, ఒకప్పుడు పౌలు గారికి ఎలాగైతే సన్నిహితులు చాలామంది ఎలాగైతే ఉన్నారో అలాగే మనం కూడా ఆయనకి తోడుగా ఉండి ఆయన పరిచర్యలో ఇంకా ముందుకు సాగిపోయేలా అందరూ కూడా ప్రార్థిద్దాం. అందరికీ వందనములు.
సువార్త సేవకు వచ్చిన సహోదరుని సహోదరులకి, మరి దైవ దాసులకి గారికి, మరి ప్రతి ఒక్కరికి యేసు ప్రభు నామంలో వందనాలు. ఇక్కడ గల రావడానికి కారణం ఏంటంటే రమణాని నా నా పేరు తిమోతి అండి. అసలు నాది హిందువులుగా ఉన్నప్పుడు శ్రీనివాసరావు నా పేరు, విగ్రహారాధకులమే అండి. అక్కడి నుంచి నేను యేసు ప్రభు బాప్తిజంలోకి వచ్చిన తర్వాత నా పేరు తిమోతిగా మార్చారు. ఇన్ని సంవత్సరాల నుంచి నేను క్రైస్తవంలో ఉన్న సంఘానికి వెళ్తున్న నామకార్థమైన క్రైస్తవుడిగా ఉన్నాను కానీ, ఈ లోకంలో జీవించే వ్యక్తిగా ఉన్నాను కానీ తెలుసుకోవడానికి నాకు సమయం గత నాలుగు సంవత్సరాలు పట్టిందండి. అయ్యో, చిన్నప్పటి నుంచి క్రైస్తవుడిగా బతికి సంఘంలో ఉండి సంఘంలో ఎదిగితే నాకు ఇంకా ఎంతో అనుభవం వచ్చిందని చాలా బాధపడేవాడిని. ఈ పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల సేవలోని నాకంటే వెనక వచ్చిన ఆయన ప్రార్థనలు బాగా చేయడం, వాక్యం చెప్పడం చేస్తే నాకు సిగ్గేసింది. ఆయన వచ్చింది ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే నేను టెన్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి సంఘంలో ఉన్నాను. నేనేంటి, నా స్థితి ఏంటి, సంఘంలోకి వస్తున్నాను వెళ్తున్నాను, ఏదో నామకార్థమైన క్రైస్తవుడిగా ఉన్నాను కానీ నిజమైన క్రైస్తవ క్రైస్తవ్యం గురించి తెలుసుకోలేకపోయాను. తెలుసుకునే సరే తెలుసుకునే సమయానికి నా ఆరోగ్యం క్షీణించింది. అలాగే నాలో చాలా బలహీనతలు కొన్ని ఉన్నాయండి. రెండు వేల పదహారు నుంచే నాకు బలహీనత, కీళ్ళ వాత ఉందండి, నాకు హార్ట్ అటాక్ వచ్చింది మైల్డ్, ఇంకా గ్యాస్ట్రిక్స్ అని లోన పెనాకిల్ ఇది ప్రాంకిన్స్ అని మొన్న సీరియస్ అయిపోయి ప్రాణాలు పోతుంది, మూడు సార్లు ప్రాణాలు పోతున్నాయండి. మరి మా వైఫ్ కొన్ని ఆవిడ ఆవిడ వల్ల నేను ఈ యొక్క క్రైస్తవ్యంలోకి రావడానికి జరిగింది. మాది రాజమండ్రి నెగిటివ్ ప్లేసు, రాజమండ్రి తాడితోట అండి, మీకు అందరు తెలిసే ఉంటుంది, తాడితోట ఏరియా అండి. పుట్టి పెరిగింది మాది రాజమండ్రి అండి. అయితే అక్కడ అక్కడి నుంచి నేను దివంచెరువు అమ్మాయిని వివాహం చేసుకోవడం జరిగింది. మీకు ఒక చిన్న విషయం చెప్పకూడదు, కానీ జాలి పడకూడదు, మీరు కనికరం చూపించుకోవాలా. క్రైస్తవంలో ఉన్న ప్రతి బిడ్డని మనం సహోదరిని సహోదరులాగానే మనం ప్రేమ చూపించాలి, కానీ మనం ఏంటంటే ప్రేమ చూపించాలి ఎక్కువగాని. ఆ అమ్మాయికి కళ్ళు కనిపించవు, బ్లైండ్, టోటల్ టోటల్ బ్లైండ్. నువ్వేంటి అమ్మాయిని చేసుకున్నావు అని అనుకుంటారు. మా అన్నయ్య గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, అన్నపూర్ణపేటలో మాకు రేషన్ డిపో కొన్ని ఉండేదండి. అంటే చెప్తున్నాను, సమయం ఇచ్చారు కాబట్టి. అయితే మాకు పొలిటికల్గా కొన్ని చాలా ఇది, అయితే ఆస్తులు కొన్ని కలిగి ఉన్నాం. అక్కడి నుంచి ప్రతి ఒక్కరూని ఏంటంటే విడిపోయామండి. ప్రజల్లోని రక్త సంబంధం ఐక్యత లేక, ప్రేమ లేక, కపటపు ప్రేమలోని ఈర్ష్యతోటి భేదాలతోటి ఉన్న కారణంగా నాకు ప్రేమ దూరం అయిపోయింది. అలాంటప్పుడు ఎవరింటికి వెళ్ళినా నేను నీళ్లు తీసుకోను, అన్నం తినండి, ఇంట్లో కూర్చుంటాను. కానీ ఎవరు ఏం పెట్టినా తీసుకోను. అంటే గొప్ప కాదండి, నాకు చిన్నప్పటి నుంచి అలవాటు నాకు అదే. ఎక్కువ మేము బ్రాహ్మిన్స్ ఫుడ్ అట్లాగా ఎండోమెంట్ గుళ్ళు డివోషనల్ ఇవి ఉన్నాయి కదా గుళ్ళు, అట్లాగా బ్రాహ్మిన్స్ వాళ్ళ భోజనంలో ఎక్కువ మేము చేసేటోళ్ళం. ఆ తర్వాత మా నాన్నగారు అందరూ ఇంట్లో వైట్గా ఉంటారని నేను బ్లాక్గా ఉంటానని ఏంటి మీ నన్ను అన్నవారు, మిగతా వాళ్ళందరినీ మీ అబ్బాయిలు అన్నవారు, నన్ను మాత్రం ఇతనవారు అనేవాడు అండి, నల్లగా ఉండేవాడిని కాబట్టి. అయితే ఆ దెబ్బతోటి ఇంక ఎక్కడికి వెళ్ళడం మానేశానండి. చిన్నప్పుడే చిన్నప్పుడే వెళ్ళడం మానేశానండి. ఇంకా అప్పటి నుంచి నేను ఎక్కడ ఎవరింటికి వెళ్ళినా సరే చేయి కడగను, భో భోజనం కూడా చేయనండి. అలాగే ఒక విషయం మీద దివాన్ చెరువు మా అబ్బాయి ఇంటికాడికి మా అన్నయ్యలు చేసుకున్న చుట్టాల ఇంటికి వచ్చానండి. వచ్చిన ఇష్యూ మీద వస్తే వాళ్ళు చాలాసార్లు బ్రతిమలాడారు బ్రతిమలాడారు బ్రతిమలాడారు. వారం రోజులు ఉన్నాను ఇంటి దగ్గర అండి. నేను హోటల్లోకి వెళ్ళి తినేసి రావడం, ఇంట్లో మరి తినువని కాదు. కానీ ఆ ఇంట్లో ఒక్కసారి చెయ్యి కడగడం వల్ల నేను, వాళ్ళు నాకు చిన్నప్పుడే తల్లిదండ్రులు లేరండి. వాళ్ళు అన్నం తిన్నాం బాబు ఏం తినకండి బాధపడేవారండి. ఆ బాధ నా జీవితంలో ఎప్పుడు చూడలే. ఇంట్లో ఉండేవాళ్ళం కానీ నన్ను బో భోజనం చేసేవనైనా అయ్యో, కానీ ఇంటికల్లా ఇంటికి డ్యూటీ అయిపోయినా ఏమైపోయినా స్కూల్ అయిపోయినా ఏమైనా ఆరు గంటలకల్లా ఇంట్లో ఉండాలండి. ఐదు గంటలకల్లా క్రికెట్లు ఆడుకున్నా ఏమనుకున్నా, లేదా తాళాలు వేసేస్తారండి.
అలాంటి ఒక అలవాట్లో నన్ను పెంచారు, చూశారు. భయం అనే బాధ్యతనే బాధ్యత అనే పెద్దరికంతో నా మీద పెత్తనం చలించేవారండి. ఎవరైనా సరే ఒక బాధ్యత బాధ్యత అనేదాన్ని అడ్డం పెట్టుకొని బిహేవియర్ ఎలా ఉంటుందంటే వాళ్ళ కక్షను సాధించుకునే విధంగా, వాళ్ళ తల్లిదండ్రుల మీద సాధించుకునే కక్ష వాళ్ళ పిల్లల మీద సాధించుకునే విధంగా నాకు కనిపించింది. మా నాన్నగారు చెప్పారు, మనుషుని పై రూపాన్ని దేవుడు చూస్తాడు కానీ మనుషులు పై రూపంలో దేవుడు అంతరంగాలను చూసేవాడని బైబిల్లో నాకు అర్థమైంది. అప్పట్లోనే నేను చాలా మనుషుల్ని చదువువానండి. వాళ్ళు ఏ రీతిగా నా దగ్గరికి వచ్చేవారు, డబ్బులు అడిగేవారు, అప్పులు అడిగేవారు, ఎలా మాట్లాడేవారు తెలుసు. దాన్ని రియాక్ట్గా ముందుగా అన్నీ నేను ముందే చెప్పేసేవాడిని. నాకు ఆ దేవుడు ఎప్పటి నుంచో నాకు టెన్త్ క్లాస్ పాస్ అయిన కానించి చిన్నప్పటి నుంచి నాకు ఏదో ఒక వాక్యం చూపిస్తూనే ఉండేవాడండి. టెన్త్ క్లాస్ పాస్ అయినప్పుడు కూడా నాకు టైఫాయిడ్ జ్వరంతో రాసినప్పుడు ఎగ్జామ్ సరిగ్గా రాలేదు, నువ్వు బై రిజల్ట్ అనగా నువ్వు బై నాకు ఇప్పటికీ జ్ఞాపకమండి. నాకు అప్సరా థియేటర్ కాసు, ఆ చర్చ్ కాసు, చర్చ్ బయట కాసు వెళ్తుంటే నువ్వు భయం దిగులు పడకు, భయపు భయము చెందకు అని ఒక ఆటో మీద క్యాప్షన్ చూశాను. తర్వాత రిజల్ట్ చూస్తే ఆ రోజు మాస్టర్ గారు వచ్చి చెప్పారు టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను. అప్పటి నుంచి ఇంకా కొద్దిగా నమ్మకం ఉంది కానీ అలా నమ్మాను. కానీ మా నాన్నగారు వాళ్ళు చనిపోయిన తర్వాత అనాథగా మా అన్నయ్యలతో ఉన్న తర్వాత కొన్ని ఆస్తి వివాహాలు గొడవలు వచ్చి కొన్ని ఇష్యూ మీద దివంచరి వచ్చి ఆ అమ్మాయి ఇంట్లో ఉండి వారం రోజులు తినువని కాదని భోజనం చేశాను. కానీ వాళ్ళ ప్రేమను చూసి ఇటువంటి ప్రేమ నేను చూడలేదు, ఎంత సుబతిమాలుతున్నాను వాళ్ళు బాధపడుతున్నారని చేయి కడిగానండి. చెప్తున్నాను కదా, ఆ చేయి కడిగినందుకు అమ్మాయికి నేను న్యాయం చేయాలండి, అంతే. ఆ అమ్మాయికి ఏంటంటే నేను అప్పటికి నేను క్రైస్తవుడిగా లేనండి. నేను అమ్మాయిని చేసుకోవడానికి కూడా ఒప్పుకున్నాను. అంతా అప్పుడు హెయిర్ అంతా అలా ఉండి తిరుపతిలో ప్రయాణాలు, అనేక హిందూ దేవాలయాల్లోకి పరుగులెత్తేవాళ్ళు. మేము ఇంటి దగ్గర ఉండేవాళ్ళం కాదండి, సాధారణంగా ఊర్లు తిరిగేటోళ్ళం, వ్యసనాలు ఏమి లేవండి. అయితే ఆ అమ్మాయిని చూసి జాలిపడి ఇంకా అమ్మాయిని వివాహం చేసుకుందాం, ఇంకా ఎలాగ మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి ఉన్నాడు అక్కడ, ఈ ఆస్తి అంతా అమ్మేసుకుంటున్నాడు, తాడితోటల ఆస్తి అంతా మా అన్నయ్య, నేను ఉండి కానీ మమ్మల్ని చూడట్లేదు, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయిని ఇంకేం చూస్తాడని చెప్పేసి ఆస్తిని హైదరాబాద్ నుంచి మామూలు రప్పించి మార్పించుకుని అన్ని పదిహేను లక్షలు పెట్టి అక్కడ ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకొని ఇల్లు కట్టించి నేను అమ్మాయి కొన్ని అంతకంది ఇచ్చేసి నేను ఒక ఐదు లక్షలు ఇచ్చుకొని వెళ్ళి కాశీ వెళ్ళిపోదాం అనుకున్న వాస్తవం ఇది. అయితే అలాగా ఉండి ఉన్నప్పుడు కుర్రోడు ఎక్స్పైర్డ్ అయ్యాడండి. దాని ద్వారాగా మాకు ఇంకా ఇంట్లో ఉండిపోవాల్సి వచ్చింది, అమ్మాయితోటి ఉండిపోవాల్సి వచ్చింది. నేను అసలు నాకు పెళ్ళని ఉద్దేశం లేదు, అసలు ఇందులోకి వస్తానే లేదని నాకు చాలా అసహ్యమైన క్రైస్తవ్యం అంటే కొట్టేవాను కొన్నాను నేను మనుషులు. చిన్నప్పటి నుంచే నేను ఇంట్లో గుడి ఉన్నా బయట గుడి ఉన్నా ఆ గోలకి నాకు ఆ కుర్రోళ్ళని స్కూల్లో కుర్రోళ్ళని కూడా కొట్టేవాడిని నేను. నాకు అసలు నాకు ఇష్టం ఉండేది కాదండి. వీళ్ళంటే ఎప్పుడు దబా డబా బాధేస్తుంటారు ఏంటి అని చాలా కోపంగా ఉండేవాడిని నేను. గాలికి నిప్పు తోడు నిప్పు నిప్పి గాలి తోడినట్టుగా మా నాన్నగారు ప్రతి క్రిస్మస్కి మా నాన్నగారిని పిలిచేవారండి. ఆయన ఒక ప్రశ్న అడిగారండి, అడిగేవారు నేను ఉండేవాని దగ్గర, ఏంటి యేసు ప్రభుని మీరు ఇలా పూజించుకుంటున్నారు కదా, ఇలాగా చేస్తున్నారు కదా, మనకి స్వతంత్రం తెచ్చిన గాంధీజీ గారు నీ ఎందుకు మీరు పూజించరని అడిగారు. అప్పట్లో సమాధానం మాకు తెలియదు, బైబిల్ యొక్క అనుభవం లేదు, జ్ఞానం. బైబిల్ చదివి అవగాహన చేసుకునే అంత అనుభవ జ్ఞానం కలివారు ఎవరు లేరండి అప్పుడు సరిగ్గానే, అప్పుడు సంవత్సరం ముప్పై ఐదు ఏళ్ళలోని. అయితే వాళ్ళు సరి సమాధానం చెప్పలేకపోయారు. అది నా మనసులో నాటికిపోయిందండి. ఇంకా ఆర్ఎస్ఎస్లో ఉన్నాను నేను. ఆర్ఎస్ఎస్లో నన్ను ఎవరు వదిలేవారు కాదండి. ఎక్కడికైనా ఒక ఇంటర్వ్యూకి ఒకసారి వెళ్ళి అటెంప్ట్ చేస్తే రెండు వేల మందిలోని నా అనుభవం రాయమంటే నా మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ ఆర్ఎస్ఎస్లోని ఇదిలో చేశానని పెడతాను. ఆర్ఎస్ఎస్ అనే దీని ట్యాగ్ చూసి వాళ్ళు నన్ను ఆ రెండు వేల మంది నుంచి నన్ను పిలిచారండి. ఆర్ఎస్ఎస్ తెలుసు కదండి మీ అందరికీ. మనం అంటే పాముకి మింగిస్కి ఎలాగుంటుందో అలాగా మనం అంటే అంత కోపం వాళ్ళకి. నిక్కరేసుకొని ఆర్ఎస్ఎస్ రాష్ట్ర స్వయం సేవక సంఘం నిక్కర్లు వేసుకుని ఉంటారు పోలీసు వాళ్ళండి, తెలుసు కదండి అందరికీనండి. ఆ అందులో ఉండేవాడిని నేను. అందులో నుంచి నేను బయటకు వచ్చేసాను. నేను అందులో నుంచి కొన్ని బయటికి వచ్చేసాను. ఈ అమ్మాయిని చేసుకున్న తర్వాత నేను అలాగే వెళ్ళిపోతాను అనుకుంటే మా వాడు ఎక్స్పైర్ అయ్యాడు, ఈ అమ్మాయిని చేసుకొని వచ్చింది. ఆ రోజు మా నాన్న అడిగే ప్రశ్నకి సమాధానం అప్పుడు లేదు, కానీ నాకు ఈ అనుభవంలోకి వచ్చిన తర్వాత మా నాన్నగారు ఎంతో తప్పు చేశారు. అయ్యో ఆయన ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఎనిమిదిలో ఉన్నట్టుగా పిరికివారు, నరహంతకులు, వ్యభిచారులు, అబద్ధకులు ప్రతి ఒక్కరూ నిత్య అగ్నిగుండం మండు గుండములోని పాలు పొందురు, ఇది రెండవ మరణం. నేను అనుకున్నవాడిని. అప్పుడు ఎంత ప్రార్థన చేసినా ఆ తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించవలసిందే. అంటే దానికి అర్థమైన అనుభవంలో తెలుసుకోవాల్సింది తెలుసుకున్న విషయం ఏంటంటే లాజరు ధనవంతుడండి. మీకు తెలుసు కదా స్టోరీ. లాజరు ధనవంతుడు ఇద్దరు చనిపోయారు. కానీ పరలోకం ఎక్కడుందండి, నరకలోకం ఎక్కడుంది? పక్క పక్కనే ఉన్నాయి. లాజర్ని చూశాడు ఎవరైనా ధనవంతుడు, ఆయన చేశాడు పాపం, ఆయన మార్పు లేనోడు, దేవుని నమ్మనోడు, దయాగుణం లేనోడు. ఆయనకి తప్పదు. ఆయన ఏమన్నాడు, దాహం తలపమన్నాడు గొంతుకని. కానీ మళ్ళీ వెళ్ళి నా పాపం నేను ప్రాయశ్చిత్తం చేసుకున్నాను, కానీ టైం లేదండి. లేదు, ఇంకా నువ్వు అనుభవించవలసిందే. నా కుటుంబీకులు చాలామంది ఉన్నారు, వాళ్ళు కొన్ని మార్పు చెందమని చెప్తానంటే నీకు ఛాన్స్ లేదు. భూలోకంలో ఎంతోమంది సువార్థికులు ఇలాగ ప్రచారం చేసి ఇంటింటికి వెళ్ళి చెప్తుంటే వాళ్ళకి లోకగా ఉంది, అవమానిస్తున్నారు. ప్రతి ఏరియాలోని మన గురించి, ప్రభు గురించి తెలుసుకో తెలుసుకోవడానికి మనం చెప్తున్నా, కాలినడకన వెళ్తున్నా, ఎంతో సువార్త భారంతో నడుస్తున్న వాళ్ళకి వేళాకాలం ఉంది. ఒకనాడు వాళ్ళు లాజర్లాగా అవుతారండి, ధనవంతుల్లాగా అవుతారు, లాజర్లాగా మనం ఉంటాం. తెలుసుకున్న టయానికి ఏమీ ఉండదండి. అలాగే మా నాన్నగారు చెప్పారు, ప్రార్థన చేసుకుని అయ్యో ఇంత తప్పు చేశారు మా నాన్నగారికి పరలోకం ప్రాప్తి రప్పించండి, ఆ యొక్క శిక్ష నుండి తప్పించమని. కానీ దాని ఛాన్స్ లేదు, ఇంకా నో ఛాన్స్. ఈ భూమి మీద ఉన్నంతసేపు చనిపోయిన తర్వాత నిత్య నరకాగ్నిలో కాలడం కన్నా బ్రతికి ఈ సువార్త యొక్క సువార్త అనే అగ్నిలో కాలి కాలి దేవుని యొక్క బాటలు నడవడం ఎంతో ఉత్తమం.
అంటే ఇప్పుడు మనం ఎదుర్కొన్న సువార్త అక్కడ ఏంటండి వ్యతి వ్యతిరేకం, చాలామంది వ్యతిరేకపడ్డారా, మన మీద గొడవ వచ్చారా? వీళ్ళకి ఒకప్పుడు వీళ్ళు సాక్షులుగా నిలబడతారు. నిలబడలేని అందరికీ ఏం చేస్తాడు ఆయన ఏర్పాట్లు లేని అందరినీ దేవుడు ఏం చేస్తాడండి? నిత్య నరకాగ్ని గుండంలోకి ఒకనొక ధనవంతుల్లాగా వాళ్ళు చూస్తారు, లాజర్లాగా మనల్ని చూస్తారు. నాకు తెలుసుకున్న టయానికి మా నాన్నగారు లేరు, మా అన్నయ్యలు లేరు, ఎవరు లేరని చెప్పడానికి. కానీ దేవుడు అదృష్టవంతులకి దేవుడు దైవ సేవకులతోటి, దైవ సేవకురాలతోటి సువార్త భారం అనే దాన్ని వీళ్ళతో చే వీళ్ళతో కలిసి చేస్తున్న ప్రతి సహవాసి కూడా, విశ్వాసి కూడా తోడు పాలువారయ్యి భాగస్థులై దేవునికి మహిమకరంగా నడుచుకొని దేవుని భారం పోయేతోటి మనమందరం సువార్త ప్రకటించిన వారుగా ఉన్నాం. నిత్య అగ్నిగుండానికి చేరకుండా పరలోక రాజ్యానికి వారసులగుటకు ఇదిగో ఇటువంటి సువార్తలను, సువార్తికులను, సువార్తికురాలను, సేవకులను, విశ్వాసులను ప్రభు ఏర్పాట్లు ఉంచుకొని ఈ రీతిగా మనల్ని ఇలా చేర్చుకొని మన ప్రార్థనలు మన యొక్క చేర్చుకుని ఈ రీతిగా ఇట్టి స్థలంలోని మనం ఎక్కడెక్కడోళమో చేర్చుకొని సువార్త ప్రకటనలో పాలు భాగస్తులు చేసిన దేవాతి దేవునికి వందనాలు. ఎందుకంటే ఇటువంటి భాగ్యం ఇచ్చినందుకు, మీతో బాగా మాట్లాడే యొక్క ఈ గొప్ప సమయం ఇచ్చినందుకు రమణ గారు సహోదరుడు నాతో కోలీగ్ పనిచేస్తున్నామని చాలాసార్లు అడిగాను. అరే వెళ్ళినప్పుడు నాతో చెప్పు, నేను వస్తాను వస్తానంటే ఈ మూడు ఆరు నెలల్లో నేను డ్యూటీకి వెళ్తలేదు, నేను చనిపోవాల్సిన బ్రతికిన ఉన్నాయి, నాకు ఉద్యోగం కొన్ని వెళ్ళట్లేదండి ఎక్కడికైనా. నేను మా ఆవిడికి కొన్ని మొన్న ఆపరేషన్ జరిగింది, అమ్మాయికి కళ్ళు లేవు, బలహీనత అండి. అమ్మాయి కూడా పాపం చనిపోవాల్సిందేనండి. నాకున్న ఏంటి గ్యాస్ట్రిక్ నొప్ప ఏంటి అని, కానీ మహాభక్తురాలండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి ద్వారానే వాళ్ళ ఇంట్లో చేయి కడిగి అమ్మాయిని పెళ్లి చేసుకొని అమ్మాయి ద్వారానే మారాను. కానీ నిజమైన క్రైస్తవుడిగా ఫైవ్ ఇయర్స్ బ్యాక్లో నేను మార్పు చెందానండి ఒక అతను వల్ల. ఎలాగంటే నాకంటే వెనకాతలు వచ్చి వాక్యం చెప్పాడు, ప్రార్థనలోని మెలకువలు నేర్చుకొని గొప్పగా మాట్లాడుతున్నాడు. సిగ్గేసిందండి, ఏడుపు వచ్చింది. మీరు నమ్ముతారా నమ్మరండి? నాకు అంటారు చాలామంది డైలాగులు, ఏడ్చే ఏడ్చే మగవాడిని నవ్వాడదని నమ్మకూడదు. It's not. ఏంటంటే హార్ట్ఫుల్గా దేవుని యొక్క భారం కలిగి ఉండి, ఆత్మల యొక్క భారం కలిగి ఉండి దేవ సేవకులు మన కోసం ప్రార్థనలు చేస్తారు. మనం కొన్ని దేవ సేవకులు దైవ సేవకుల గురించి, దైవ దోషుల గురించి మనం ప్రార్థనలు చేయాలి. అంటే ఇప్పుడు ప్రార్థనలు ఏకీభవించే వాళ్ళు అవుతాయండి. ఒక చేతితో కొడితే తప్పట్లు చెల్లదండి. సంగమం చేయాలి, సంగంలో దైవ దోషులు చేస్తేనే రెండు చేతులు కలిస్తేనే తప్పట్లు అని శబ్దం వస్తుంది. అలాగా నా అనుభవంలో నేను చాలా నేర్చుకున్నాను. ఈ రీతిగా మీ ఎదుట సాక్ష్యం చెప్పడానికి దేవుడు మహాకృపను నాకు చూపించారు. అలాగే నా భార్య విషయంలో మన ఆపరేషన్ జరిగింది. చిలికి రావణ కొన్ని బ్లడ్ ఇచ్చారండి పాపం, నలుగురు బ్లడ్ చనిపోతుంది అన్నారు, కానీ ఉన్నారు, ఇస్తారు. కానీ అప్పుడు అప్పుడు రావాలంటే మనకు దొరకదండి. సహాయం చేశాడండి తను. మా కోలీగ్స్ చాలామంది వచ్చారు, బ్లడ్ ఇచ్చారండి. అమ్మాయికి ఆపరేషన్ అయింది, కళ్ళు కనిపించవు, నేనే తీసుకెళ్ళాలా, తల్లిదండ్రులు లేరు.
చాలా చాలా బాధ అనిపించేది.
ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుని ప్రేమ కలిగిన ప్రభువా, శరీరంతో ఉన్న మాకు బాధలు రావాలి, మీరు అనుమతిస్తే మేము భరించాలి. ఇవన్నీ కూడా మమ్మల్ని సరిచేయడానికి నాయన. సమ్మెట దెబ్బ పడకపోతే ఇనుము నా తండ్రి పనిముట్టుగా తయారు కాదు నాయన. మా అహం, మా మూఢత్వం, మా ప్రతి పరిస్థితి తిరుగుబాటు, వీటన్నిటిని అణచాలంటే మాలో ఏదో ఒకటి పరీక్ష పెట్టాలి. పరీక్షలనైనా మాకు సహించే శక్తిని మీద ఆశను ప్రసాదించండి, ఇంకొన్ని బలపరచండి. యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thank you brother, God bless you. దయచేసి తిమోతి గారి కోసం ప్రార్థించండి. ఇంకేమైనా ఉందా నెక్స్ట్ ప్రాసెస్? అయ్య గారు, బ్రదర్ గారు.